నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి రాజకీయ పూర్వ వైభవానికి సానుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. గ్రామ గ్రామంలో సోమిరెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అధికార పక్షమైనా విపక్షమైనా నేను ప్రజల పక్షమే అంటున్న సోమిరెడ్డితో మా ప్రతినిధి Charitra Kumar face to face.
Sarvepalli నియోజకవర్గం. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం టీపీ గూడూరు మండలం చిన్న చెరుకూరులో ఉన్నాం. చిన్న చెరుకూరులో మాజీ మంత్రి పోలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి అయితే బ్రహ్మరథం పట్టారు. ఈరోజు మనం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయనతో మనం సార్, ఈరోజు మీరు చిన్న చెరుకూరులో ఎలాంటి ఎక్స్పీరియన్స్ చూశారు? ప్రధానంగా మేము ఇక్కడ చిన్న చెరుకూరు వచ్చిన తర్వాత కొన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం. ఇక్కడ ఐదు రేప్ మర్డర్ కేసులు, రేప్ కేసులు కూడా మీ అభి మీ యొక్క అనుచరుల మీద ఉన్నాయంటూ కూడా తెలిసినటువంటి పరిస్థితి. ఎలాంటి పరిస్థితులు ఈరోజు ఇక్కడ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నాయి?
ఈ చిన్న చెరుకూరు గ్రామం నేను కంటెస్ట్ చేసినప్పటి నుంచి ప్రతిసారి మెజారిటీ నాకే ఉంటుంది. ఎటువంటి ట్రెండ్ ఉన్నా నాకే మెజారిటీ ఉంటూ వచ్చింది. సర్పంచి మా సర్పంచ్లే గెలుస్తూ వచ్చారు. ఇప్పుడు ఎంపీటీసీ కూడా మా వాళ్ళే గెలిచినారు. ఇక్కడ మాకు ఎక్స్ఎంపీపీ బొమ్మి సురేంద్ర గారు, వాళ్ళ అన్న సుబ్బారావు గారు సాలిడ్గా పనులు చేసినారు. ఆ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. సరే, ఇక్కడ ఇది ఇది ఒక మా మా నాయనమ్మ వాళ్ళ ఊరు, ఇది ఒక ప్రశాంతమైన ఊరు. కానీ ఈ I mean Jaganmohan Reddy పరిపాలనలో ఇక్కడ కూడా తప్పుడు కేసులు పెట్టడం, హెరాస్ చేయటం, ఫస్ట్ టైం క్రిమినల్ ముద్రలు వేసినారు ఇక్కడ కొన్ని కుటుంబాల మీద.
ఏదైతే నాసిరక మద్యం కూడా ఈరోజు డంపులు డంపులు కూడా దొరుకుతున్నాయి. దీని పట్ల అయితే ఎలాంటి మీరు ఓటర్లకి ఎలాంటి మేల్కొలుపునిచ్చే విధంగా ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు ఓటర్కి మీరు?
ఇప్పుడు ఆల్రెడీ ఆరు వేల మూడు వందల సీసాలు మళ్ళీ దొరికినాయి. రెండు వేల పద్నాలుగులో డంప్స్ డంప్స్ తగలబెట్టి బావుల్లో వేసుకొని ఏడు మంది చనిపోయి ఇప్పుడు అన్ని కేసుల్లో కాకాని గోవర్ధన్ ఉన్నాడు. ఆయన తోటి ముద్దాయి అప్పు అరెస్ట్ అయ్యేప్పుడు ఈయనకి గోవా మద్యం సప్లై చేసి జైల్లో చనిపోయినాడు. మళ్ళీ ఆయనలో మార్పు రాలేదు. ఇప్పుడు ఒక ఆరు వేల మూడు వందల సీసాలు దొరికినాయి. దాంట్లో ఇప్పుడు ఒక దాంట్లో నలుగురు జైలుకి పోయినారు. ఆయన పనులు జరిగితే చాలు, అది అడ్డంగా చట్టానికి వ్యతిరేకమైన ఎంతమంది జైలుకు పోయినా పర్వాలేదు, ఆయన హ్యాపీగా ఉంటే చాలు. అందుకని నేనేం చెప్పానంటే, వాళ్ళు ఇచ్చే మద్యం మాత్రం తాగబాకండి. కావాలంటే వాళ్ళు డబ్బులు ఇస్తే మీరు కావాల్సిన బ్రాండ్ సెలెక్ట్ చేసుకొని కొనుక్కోండి. కానీ ఈ కల్తీ మద్యం మనం టూ థౌజండ్ ఫోర్టీన్ చూసిన తర్వాత ఆయన నమ్మి మద్యం తీసుకోవద్దని చెప్పి నేను పిలిపించాను.
రేపు మీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఏ రకంగా మళ్ళీ మీరు కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ కార్గోని తిరిగి తీసుకొచ్చేటటువంటి హామీ ఏ రకంగా ఇవ్వబోతున్నారు ప్రజలకి?
నా లైఫ్లో అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో ఉంటే తేడాలు ఉండవు. అధికారంలో ఉంటే ప్రభుత్వంలో ఒత్తిడి చేస్తాము, అపోజిషన్లో ఉంటే, ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వాల మీద పోరాడతాం, అది దానికి అలవాటు పడిపోయినాం. ఇప్పుడు జెన్కో అదానీకి ఇవ్వాలని చెప్పేసి ప్రైవేటైజ్ చేయాలని చూసినప్పుడు నాలుగు వందల చిల్లర రోజులు వాళ్ళు ధర్నా చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేసాం, ప్రైవేటైజ్ కానీకుండా కాపాడుకున్నాం. అట్లే ఇప్పుడు కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ జనవరి థర్టీ ఫస్ట్ వెళ్ళిపోద్దని జనవరి ఇరవై తేదీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పా. దానికి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నోరు బారేసుకున్నాడు నా మీద. అల్టిమేట్గా ఏమైంది, February zero schedule, March, April, May zero schedule. ఒక్క వెజల్ రావటం కానీ ఒక్క ఎక్స్పోర్ట్ కానీ ఒక ఇంపోర్ట్ కూడా లేదు. పదివేల మంది బిడ్డలు పట్టుకొట్టారు. మనం పోరాటం స్టార్ట్ చేసాం. ఇంతలోపల ఎలక్షన్ కోడ్, ఎలక్షన్లు మా ప్రచారంలో మేము పడిపోయినాం. కానీ రాజీ పడే ప్రసక్తిలా నా శక్తి ఎంతవరకు ఉందో అంతవరకు తిరిగి దాన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యేగా శంకుస్థాపన అయిన ఇది ఎక్కడికో ఒక దశకి టాప్ త్రీ పోర్ట్స్లో ఇది ఒకటిగా తయారైంది. ఒకటి చెన్నై, కలకత్తా, విశాఖపట్నం. దాని ఈరోజు మూత ఓన్లీ డర్టీ కార్గో అంటే బొగ్గు, యాష్ అండ్ ఐరన్ ఓర్. మన జనం మీద వేల ఎకరాలు వదులుకొని గ్రామాలు తరలిపోయిన మాకు కంటైనర్ పోర్టు
పెద్ద ఎత్తున ప్రజలు బ్యాంకుల దగ్గర బారులు తీరుతున్నారు. అలాగే ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇది అమలు చేయాలనేటువంటి మేనిఫెస్టో అంటూ కూడా ఆయన ప్రకటన చేస్తున్న పరిస్థితి. దీనిపై పోల మీరు పోలిట్ బ్యూరో సభ్యుడిగా మీరు ఏ రకంగా స్పందిస్తారు?
అంటే ఇప్పుడు వాలంటీర్స్ని ఆపింది ఎలక్షన్ కమిషన్. ఏ కారణం? మీరు వైసీపీ వాళ్ళు మీరు డబ్బులు పంచేదానికి మీ ప్రచారానికి వాడుకుంటే చూసి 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 ఫైనల్గా ఎలక్షన్ అయిన తర్వాత వాలంటీర్స్ ఎంటర్ కాకూడదు అన్నారు. మేమేం చెప్తున్నాం, వాలంటీర్స్కి పదివేలు ఇస్తాం కానీ పద్ధతిగా వాళ్ళ సర్వీసెస్ వాడుకుంటాం అని చెప్పి చెప్తున్నాం. పెన్షన్ విషయంలో సచివాలయాలు ఉన్నాయి, ప్రతి సచివాలయానికి పన్నెండు మంది ఉండాలి. సరే, ఒకరు ఆఫీసులో కూర్చుంటారు, పది పదకొండు మంది రోజుకి ఇరవై ముప్పై నలభై ఇచ్చేసిస్తే ఉదయం నుంచి సాయంత్రం లోపల యాజ్ it ఈజ్గా ఎవరైతే వాలంటీర్స్ ఇంటికి పోయి ఇస్తున్నారో అదే పద్ధతిలో వీళ్ళు కూడా ఇచ్చేసి ఉండొచ్చు. కారణం ఏంటంటే ఈ సాకు చెప్పి చంద్రబాబు నాయుడు వల్ల వాలంటీర్ సిస్టమ్ ఆగిపోయిందని చెప్పి చెప్పేదానికి ఆ ముసలోళ్ళందరూ చావు ఈ ఎండల్లో చాలామంది చనిపోయినారు రాష్ట్రంలో. వాటి కారణం జగన్మోహన్ రెడ్డి. అందుకని రేపు మేము వచ్చిన తర్వాత వాటి మీద కూడా ఎంక్వైరీ చేస్తాం. వదిలి ఈరోజు ఏమైంది, డీజీపీ ఎలక్షన్ కమిషన్ డీజీపీని ట్రా సరెండర్ చేసింది. అదే గతి చీఫ్ సెక్రటరీ కూడా పట్టద్ది. సిస్టమ్స్ అన్నీ కొలాప్స్ అయిపోయినాయి. ఆ ముసలోళ్ళ విషయంలో కూడా జాలి కరుణ లేకుండా వాళ్ళ ప్రాణాలు తీసేదానికి కూడా స్వార్థం కోసం జగన్మోహన్ రెడ్డి వాడుకోవటం దురదృష్టం.
ఏదైతే ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క ఇల్లీగల్ మైనింగ్ కానీ, అలాగే ఇంకా ఏ ఇతర అరాచక కార్యకలాపాలు కానీ, అలాగే కృష్ణపట్నం పోర్టు విషయంలో కూడా ఖచ్చితంగా ముందుకెళ్తామంటూ కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలియజేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ భరత్తో చరిత్ర కుమార్, రాజ్ న్యూస్, చిన్న చెరుకూరు నుండి.